Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో బ్రెడ్ సమోసా చూపిస్తున్నాను. ఈ సమోసాలు మాత్రం నార్మల్ సమోసాల కన్నా కూడా క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా భలే ఇష్టంగా తింటారు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లి ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు బఠానీలని ఉడికించుకుని వేసుకుంటున్నాను. ఫ్రోజన్ బఠానీ అయితే అలాగే కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోని ఒక మీడియం సైజ్ రెండు బంగాళదుంపలు తీసుకునే విధంగా ఉడికించుకుని మెత్తగా స్మాష్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం, half teaspoon chaat masala, half teaspoon garam masala, ఒక హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోండి. ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా బాగుంటుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. మనకు ఎన్ని కావాలో దాన్ని బట్టి బ్రెడ్ స్లైసెస్ తీసుకోండి. కాకపోతే శాండ్విచ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకోండి, అవైతేనే కొంచెం వెడల్పుగా వస్తాయి కదా, సమోసా అనేవి కొంచెం పెద్ద షేప్లో వస్తాయి. సో ఇంకొకటి ఏంటంటే బ్రెడ్ కూడా ఫ్రెష్గా ఉన్న బ్రెడ్తోనే చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో ఉన్న బ్రెడ్ కానీ లేదా తెచ్చి మూడు నాలుగు రోజుల తర్వాత చేసుకున్నా కూడా ఈ బ్రెడ్ స్లైసెస్ అనేవి ఈ విధంగా ఇలా రోల్ చేసేటప్పుడు విరిగిపోతాయి. ఇలా కోన్ షేప్లో కూడా సరిగ్గా రావు, విరిగిపోతాయి. అందుకనే ఫ్రెష్గా ఉన్న బ్రెడ్తోనే చేసుకోవాలి. సో ఈ విధంగా పల్చగా ఒత్తుకున్న తర్వాత ఈ విధంగా వీలైనంత పల్చగా ఒత్తేసుకోండి. ఒత్తుకున్న తర్వాత ఈ విధంగా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కరెక్ట్ మధ్యలోకి కొంచెం జాగ్రత్తగా ఎక్కడ కూడా చిగుళ్ళు రాకుండా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అంటే లెఫ్ట్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసేసుకుని వాటర్తో కొంచెం అప్లై చేసుకోండి. ఈ విధంగా బాగా అప్లై చేసుకోండి, అప్పుడే కరెక్ట్గా స్టిక్ అవుతుంది. సో ఈ విధంగా రైట్ సైడ్ కూడా ఫోల్డ్ చేసేసి ఎక్కడ కూడా అంటే గ్యాప్ లేకుండా ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేకుండా కోన్ షేప్లో నీట్గా ఒత్తుకోవాలి. కావాలంటే ఇంకా కొద్ది వాటర్ అప్లై చేసుకొని ఒత్తుకోండి. ఇలా కోన్ కోన్ షేప్లో రెడీ చేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు స్టఫింగ్ని పెట్టేసుకొని, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ స్టఫింగ్ అంటే ఇలా ఫిల్ చేసేది కొంచెం వీడియో అనేది సరిగా కవర్ కాలేదు. మీరైతే పైన కూడా ఇంకా కొద్దిగా వాటర్ని అప్లై చేసేసుకుని నీట్గా సీల్ చేసుకోండి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా నీట్గా సీల్ చేసుకోండి. ఇదే విధంగా ఎన్ని కావాలో దాన్ని బట్టి రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుని వేసేసుకోవాలి. మరీ ఫుల్గా వేసుకోకూడదు. ఇవి కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా ఒక నాలుగు లేదా ఐదు వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం అంటే కింద అడుగున కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అంటే మంట ఎక్కువైంది అనుకోండి వేయంగానే మాడిపోతుంది బ్రెడ్ కాబట్టి తొందరగా మాడిపోతుంది. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఆ క్రిస్పీగా వేగి మంచి కలర్లోకి టర్న్ అయిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి ఎంత చూస్తేనే ఎంత బాగున్నాయో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటాయండి. నోట్లో పెట్టుకుంటేనే అంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకుని తీసుకోవడమే అంతే. చాలా ఈజీగా ఒక పది పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.